Hi friends, welcome to our channel. ఈరోజు చాలా ముఖ్యమైన ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిప్ అస్సలు చేయకుండా చివరి వరకు చూస్తే మీకు మంచి కరెంట్ అఫైర్స్, అదే ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఈ వీడియోలో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీకోసం తీసుకురావడం జరిగింది. ఒక 4-5 న్యూస్ పేపర్లు చదివి ఒక గంట సేపు దీని మీద వర్క్ చేస్తే మనకు ఈ న్యూస్లు దొరికినాయండి. చూడండి చివరి వరకు. మొన్నటి వరకు DSC రాసిన వాళ్ళందరికీ ఒక శుభవార్త అండి. ఈ నెలాఖరులో DSC ఫలితాలు, ఈ నెలాఖరులో DSC ఫలితాలు ఖచ్చితంగా అని చెప్పేసి చెప్తున్నారు. చూడండి, ఈ నెలాఖరులో DSC ఫలితాలు ఖచ్చితంగా ఈ నెలాఖరులో DSC ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికైతే కంగ్రాచులేషన్స్, మీకైతే ఖచ్చితంగా మీకైతే అవకాశం ఉంటుంది. చూడండి, నెలాఖరులో DSC ఫలితాలు 1:3 చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలని చూస్తున్నారు. 1:3 చొప్పున, 1:3 చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలని చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే DSC పరీక్షలు సోమవారం నాడు ముగిసినాయి. నెలాఖరులో ఫలితాలు విడుదల చేయాలని అధికారులు భావిస్తూ ఉన్నారు. ప్రాథమిక కీని విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరిస్తారు. అనంతరము ఫైనల్ కీని ఖరారు చేస్తారు. తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల చేస్తారు. ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున, ఇక్కడ చూడండి ఇది నోట్ పాయింట్, ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచి నియామక ఉత్తర్వులు అందజేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 1:3 చొప్పున చేపట్టాలని BEd and DEd, DEd BEd అభ్యర్థుల అసోసియేషన్ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. శనివారం నాడు ఎస్ఈ డైరెక్టర్ నరసింహారెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఆర్టీ ఇదే విధానంలో వెరిఫికేషన్ టీఆర్టీ ఇదే విధానంలో వెరిఫికేషన్ నిర్వహించారని, గురుకుల బోర్డు ఇందుకు విరుద్ధంగా 1:2 చొప్పున జాబితా ఇచ్చారని గుర్తు చేసినారు. ఏం చెప్తున్నారంటే DSC ఫలితాల్లో 1:3 చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలని మన డిఎడ్ అండ్ బిఎడ్ అసోసియేషన్ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి శనివారం అయితే ఒక ప్రకటనలో తెలియజేసినారు. ఖచ్చితంగా అట్లా పిలుస్తారు కావచ్చు, చూడాలి మరి. ఇది 3, 4, 7 ఇవి ర్యాంకులు కావు, ఉద్యోగాలు. ఇక్కడ చూడండి, చాలామంది ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఇలాంటి ర్యాంక్స్ ఇలాంటి ఉద్యోగాలు రావండి. ఒకటే వ్యక్తికి 7 ఉద్యోగాలు, ఒకటే వ్యక్తికి 4 ఉద్యోగాలు, ఒకటే వ్యక్తికి 3 ఉద్యోగాలు. మొన్న గురుకుల కూడా చాలామందికి ఒకటే వ్యక్తికి 4 ఉద్యోగాలు, 5 ఉద్యోగాలు కూడా వచ్చినాయి. చూడండి, బహుళ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన యువకులు, 7 ఉద్యోగాలు సాధించిన చింతల చెరువు గోపి. ఈ గోపి ఒకడే, ఇతను 7 ఉద్యోగాలు సాధించండి ఈ అబ్బాయి. ఇతను నేడు పోటీ ప్రపంచంలో ఒక ప్రభుత్వ కొలువు సాధించడం విశేషమైతే ముగ్గురు యువకులు ఏకంగా బహుళ కొలువులు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలంలోని బురుగడ్డ గ్రామానికి చెందిన చింతల చెరువు గోపి ఏకంగా 7 ఉద్యోగాలు సాధించాడు. నిరుపేద కుటుంబానికి చెందిన గోపి బీటెక్ పూర్తి చేసి గతంలో జీహెచ్ఎంసీలో టెక్నికల్ అసిస్టెంట్, రైల్వేలో గ్రూప్ డి ఉద్యోగం సాధించాడు. ఆపై పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాలు కూడా సాధించాడు.
ప్రస్తుతం అనంతగిరి మండలం వెంకటాపూర్లో కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. అలాగే గ్రూప్ 4 అండ్ చూడండి గ్రూప్ 4 అండ్ పాలిటెక్నికల్ లెక్చరర్ అదేవిధంగా ఉద్యోగం సాధించాడు. టీజీపీఎస్సీ ఫలితాల్లో పంచాయతీరాజ్ ఏఈగా assistant executive engineer, gazetted, non gazetted ఉద్యోగాలు సాధించాడు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ అర్హత సాధించాడు. మెయిన్స్ సిద్ధమవుతున్నాడు మెయిన్స్కి. మరోవైపు నల్గొండ జిల్లా పెద్దవూరు మండలంలో తుంగతుర్తి గ్రామంలో వ్యవసాయ కుటుంబం చెందిన గోపాలకృష్ణ కూడా ఇదే విధంగా 4 ఉద్యోగాలు సాధించాడని చెప్పేసి మనకు ఇక్కడ తెలుస్తూ ఉన్నది. ఈ విధంగా చదవండి, మీకు కూడా ఒక్కొక్కరికి 3-4 ఉద్యోగాలు రావాలని మనం కూడా మన ఛానల్ తరపున కోరుకుంటున్నా. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తాం. నిన్నటి రోజున రేవంత్ రెడ్డి 30,000 మంది టీచర్స్తోని, ప్రమోషన్స్ పొందిన టీచర్స్తోని ఒక మీటింగ్ పెట్టిండు ఎల్బీ స్టేడియంలో. అతను రేవంత్ రెడ్డికి ఎందుకోగానే ఆ నోటి గులగుల ఎక్కువగా ఉంటుంది. ఆ మీటింగ్లో ఏం మాట్లాడిందంటే, ప్రైవేట్ టీచర్స్ అందరు కూడా డిగ్రీలు లేకుండా కూడా అన్క్వాలిఫైడ్ టీచర్స్ బోధిస్తున్నారు. వారు అలా బోధించడం వల్ల క్వాలిటీ ఎడ్యుకేషన్ లేక విద్యార్థులకు ఇబ్బంది అవుతుందని మాట్లాడిండు. దాని కారణంగా ఈరోజు నల్ల బ్యాడ్జీలు పెట్టేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేసిన ప్రైవేట్ స్కూల్ టీచర్లు అనుచిత వ్యాఖ్యలతో అవమానించిన సీఎంపై ప్రైవేటు టీచర్ల ఆగ్రహం, నల్ల బ్యాడ్జీలతో రాష్ట్ర వ్యాప్త నిరసన, క్షమాపణ చెప్పాలని డిమాండ్. ఈ విధంగా మన రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళ మీద నోరు పాడేసుకుంటారు. ప్రజాపాలన పోలీసు రాజ్యమా అంటే ఇది DSC వాయిదా కోసం అండి. DSC వాయిదా కోసము మొన్న జూలై నెలలో మన DSC అభ్యర్థులు రోడ్డెక్కినప్పుడు ఈ విధంగా పోలీసు వాళ్ళతోని ప్రజా హక్కులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. అన్ని వర్గాల గొంతు నొక్కేశారు సర్కార్. సీఎం మంత్రులు పర్యటించిన ముందస్తు అరెస్టులే. సీఎం మంత్రులు పర్యటించిన ముందస్తు అంటే సీఎం ఏదన్నా ప్రాంతానికి డిస్టిక్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వారిని ముందస్తు అరెస్టు చేస్తారు. నిరుద్యోగ పోరాటాలపైన నిర్బంధనాలు, నియంత్రిత పోకడలతో అన్ని వర్గాలపై కక్ష సాధింపు, రైతులు జర్నలిస్టులపైన లాఠీలు. మన DSC అభ్యర్థులను అయితే నట్టింట ముంచారు. గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న వారికి ఒక శుభవార్త. గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న వారికి సైన్స్ అండ్ టెక్నాలజీ పుస్తకము ఆవిష్కరణ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పుస్తకంకి 50 మార్కులు ఉంటాయి. మెయిన్స్ గ్రూప్ 1 మెయిన్స్ సంసిద్ధమయ్యే అభ్యర్థుల కోసం తెలుగు అకాడమీ రూపొందించిన సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రామాణిక పుస్తకాన్ని అకాడమీ డైరెక్టర్, కళాశాల సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ దేవసేన శనివారం నాడు ఆవిష్కరించారు. ఈ పుస్తకాన్ని అందే సత్యనారాయణ, డాక్టర్ మోదాల మల్లేష్, డాక్టర్ పిడిగం సైదులు రచించగా ఎడిటర్గా రాఘవేందర్రావు వివరించారు. ఈ సందర్భంగా జేఈఈ మెయిన్స్ గణితము అండ్ DSC school assistant గణితము, అభివృద్ధి ఆర్థిక శాస్త్రం డిగ్రీ పోటీ పరీక్షల కోసం జాగ్రఫీ ఆఫ్ ఇండియా ఆంగ్ల పుస్తకం కూడా కమిషనర్ ఆవిష్కరించారు. Academy incharge deputy director Venkatesham, research అసిస్టెంట్లు వేదవ్యాసు, శైలజ, అరుంధతి రచయిత రచయితలు పాల్గొన్నారు. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ పుస్తకము గ్రూప్ 1 మెయిన్స్కు చాలా ఇంపార్టెంట్. ఎవరైనా మన వీడియో చూస్తున్న వారు కొనుక్కోండి తెలుగు అకాడమీ స్టాల్లకు వెళ్ళి. ఆసియాలోనే మెయిన్ ఇది కరెంట్ అఫైర్స్ అండి. ఇక్కడ నుంచి కరెంట్ అఫైర్స్ స్టార్ట్ అవుతాయి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఆసియాలోనే అతిపెద్ద పవర్ లూప్ ట్యూబ్ అనమాట. ఇది ఆసియాలోనే అతిపెద్ద power loop tube, Madras IIT ఘనత ఇది. ఇక్కడ చూసినట్టయితే హైపర్ లూప్ టెక్నాలజీతో రవాణా రంగంలో హైపర్ లూప్ టెక్నాలజీతో రవాణా రంగంలో మరో సరికొత్త విప్లవం ఆవిష్కృతం కానుంది. ఈ అత్యాధునిక సాంకేతికతను వినియోగించి మద్రాస్ ఐఐటి తయ్యూర్ క్యాంపస్లో 425 మీటర్ల పొడవైన హైపర్ లూప్ ట్యూబ్ను నిర్మించింది. ఈ ప్రయాణం వేదికగా వచ్చే ఏడాది జనవరి నుంచి ఏప్రిల్ వరకు హైపర్ లూప్ ఇంటర్నేషనల్ పోటీలు జరగనున్నాయి. Madras IIT director professor V Kamakoti వెల్లడించారు. హైపర్ లూప్ పరిజ్ఞానం, ట్యూబ్ నిర్మాణం తదితరాల గురించి ఆయన ఈటీవీ భారత్తో ప్రత్యేకంగా ముచ్చరించారు. ఇది ఖచ్చితంగా ఎట్లా అడుగుతారంటే పోటీ పరీక్షల్లో హైపర్ లూప్ ట్యూబ్ను ఇటీవల ఆవిష్కరించిన వారు ఎవరో, ఏ మద్రాస్ ఐఐటి వారు అని అడుగుతారు. ఇది ఐఐటి మద్రాస్ ఘనత సాధించింది. మధ్యలో ఐఐటీల పైన ఖచ్చితంగా క్వశ్చన్స్ పడుతున్నాయి. ఈ ఐఐటీలు అన్నీ కూడా వచ్చే వాటిని ఒక దగ్గర రాసుకొని చదవండి. అండ్ ప్రముఖ నృత్యకారిణి యామిని కృష్ణమూర్తి ఇక లేరు. వృద్ధాప్య సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూసినారు. ప్రముఖ కూచిపూడి భరతనాట్య కళాకారిణి యామిని కృష్ణమూర్తి 84 సంవత్సరాలు ఇక లేరు. వృద్ధాప్య సంబంధిత సమస్యలతో దాదాపు 7 నెలలుగా ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈమె శనివారం తుదిశ్వాస విడిచారు. ఇక్కడ మనం చదవాల్సింది ఏంటంటే ఈ యామిని కృష్ణమూర్తికి వచ్చిన అవార్డ్స్ను మనం చదవాలి. ముఖ్యంగా ఈమెకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాలతో సత్కరించింది. ఇది చూడాలి. భరతనాట్యంలో 1977లో ఆమెకు సంగీత నాటక అకాడమీ అవార్డు లభించింది. ఆ తర్వాత 2001లో పద్మభూషణ్, 2016లో పద్మవిభూషణ్ పురస్కారాలు. ఈ విధంగా ఈమెకు చాలా పురస్కారాలు వచ్చినాయి. ఇవన్నిటిని చూసుకొని ఒక దగ్గర రాసుకొని చదవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఆహార భద్రతకు భారత్ భరోసా, ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఇది మన ఖచ్చితంగా ఎగ్జామ్లో రాబోతుంది చూడండి. ఆహార భద్రతకు భారత్ భరోసా, కొరత నుంచి మిగులుకు ఎదిగినాం అంటే ఆహార కొరత గింజల నుండి మనం మిగులుకు ఎదిగినాం. వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సులో మోదీ. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా మీరు ఒక దగ్గర రాసుకొని చదవాలి. ప్రపంచ ఆహార భద్రత పరిష్కారాలు చూపించేందుకు భారత్ సంసిద్ధమవుతుంది. ఇప్పటికే ఆహార మిగులు దేశంగా ఎదిగిందని నరేంద్ర మోదీ తెలిపారు.
శనివారం ఢిల్లీలో 32వ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సులో ఆయన ప్రసంగించారు. ఈ సదస్సులో మన దేశంలో 65 ఏళ్ల తర్వాత జరుగుతుంది. ఈ సదస్సు ఎప్పుడు 65 ఏళ్ల తర్వాత భారతదేశంలో జరుగుతుంది. Main important. ఒకప్పుడు మన దేశం ఆహార భద్రతపై ప్రపంచానికి కలవరంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు పాలు, పప్పు, సుగంధ ద్రవ్యాల దిగుబడిలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇలాంటివన్నీ ఒక దగ్గర పెట్టుకొని చదవండి. ఏమంటూ పాలు, పప్పు మొదటి స్థానంలో మనం చేరుకున్నాం. ఆహార ధాన్యాలు, పండ్లు, కూరగాయలు, పత్తి, చెరకు, తేయాకు పంటల్లో రెండో స్థానం అతిపెద్ద ఉత్పత్తిదారుగా అవతరించాం. గత 10 ఏళ్లలో 1900 కొత్త వంగడాలను ప్రపంచానికి అందించామని నరేంద్ర మోడీ ప్రసంగించారు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ ఒక దగ్గర ఖచ్చితంగా మీరు రాసుకొని చదవాల్సిందే. ఉమ్మడి పరీక్షల విడివిడిగా నిర్వహిస్తారు. ఇది ఏమైపోయిందంటే ఇప్పుడు మొన్న జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. జాబ్ క్యాలెండర్ ఇలా వలన ఏమైపోతుందంటే ఇక్కడ గ్రూప్ థర్డ్ సర్వీస్ పోస్టులకు నోటిఫికేషన్ 2000 మనకు ఇక్కడ గ్రూప్ థర్డ్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ పరీక్షల నోటిఫికేషన్ 2020 జూలైలో రావడం జరిగింది. అర్హత డిగ్రీ పరీక్ష నిర్వహించిండ్రు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో అదే డేట్ నాడు మళ్ళీ సింగరేణి బీఈ అండ్ బీటెక్ తదితర అర్హతతో కూడిన ఉద్యోగ ప్రకటన వెలువడింది. ఈ రెండు పరీక్షల షెడ్యూల్ 2025 నవంబర్లో ఉండడం, వీటి మధ్యలో వ్యత్యాసం, వ్యవధి చదవడానికి లేకపోవడం విద్యార్థులకు ఉద్యోగార్థులకు ఇబ్బందిగా ఉన్నదని చెప్పేసి ఆయన రాసిండు. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇది ఎందుకనంటే ఇది మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించింది. ఇలాంటి ఖచ్చితంగా మీకు ఎగ్జామ్లో అడుగుతారు. ఇక చూడండి, ఇస్రో ల్యాండ్ స్లెడ్జ్ అట్లస్ ప్రకారం భారతదేశంలో అత్యధికంగా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న 30 జిల్లాలలో కేరళలో 10 జిల్లాలు ఉన్నాయట. భారతదేశంలో ల్యాండ్ స్లైడ్ అట్లాస్ ప్రకారం భారతదేశంలో అత్యధికంగా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న 30 జిల్లాల్లో 10 జిల్లాలు కేరళ రాష్ట్రంలో ఉన్నాయి. అందులో వైనాడు 13వ స్థానంలో ఉంది. కేరళలో కొండ చర్యలు విరిగిపడడం వల్ల 86,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో భూభాగం స్థానభ్రంశానికి గురైంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. అడుగుతాడు కూడా. ఎట్లా అడుగుతాడంటే మనకు ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఖచ్చితంగా అడుగుతాడు. ల్యాండ్ స్లైడ్లో భారతదేశంలో అత్యధికంగా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ఎన్ని జిల్లాలు ఉన్నాయి అంటాడు. అవి 30 జిల్లాలు, అందులో 10 జిల్లాలు మన కేరళ రాష్ట్రంలో ఉన్నది. వైనాడు అనేది 13వ స్థానంలో ఉన్నది. అండ్ చూరాల్ మళ్ళా చుట్టుప్రక్కల ప్రాంతంలో విరిగిన కొండ చర్యలు సుమారు 8 కిలోమీటర్ల మేరకు విస్తరించినాయి. గతంలో కొండ చర్యలు విరిగిపడిన ప్రదేశాలలోనే ఇప్పుడు ఆ ఉత్పాతాలు సంభవించినాయి. అధిక జనసాంద్రత వల్ల ప్రాణ ఆస్తి నష్టం ఎక్కువగా ఉంటుంది. ఇది మెయిన్గా మనము జాగ్రఫీలో చదువుతాం. అక్కడ చూడండి, ప్రతిభలో ఒక ఇంపార్టెంట్ పాలిటీకి సంబంధించింది వచ్చింది. మీరు ఖచ్చితంగా దీన్ని డౌన్లోడ్ చేసుకొని చదవండి. స్థానిక సంస్థల గురించి వచ్చారు, ఇది మెయిన్ ఇంపార్టెంట్. నగర పంచాయతీల గురించి, ఇగో పురపాలక సంస్థల మున్సిపాలిటీలకు సంబంధించినవి వచ్చినాయి. ఇది ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చదవండి, ఇది మీకు ఎగ్జామ్లో చాలా యూజ్ అవుతాయి. అదేవిధంగా ప్రతిభలో ఇంకోటి కూడా వచ్చింది. ఇక్కడ మనకు జనరల్ స్టడీస్లో రసాయన శాస్త్రం. ఈ మధ్యలో ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఫిజిక్స్, కెమిస్ట్రీ నుండి చాలా క్వశ్చన్స్ పడుతున్నాయి, మీరు ఖచ్చితంగా చదవండి. సంపూర్ణ దహనములో నీలి జ్వాల, ఈ విధంగా ఒక హెడ్డింగ్ పెట్టి దాని గురించి ఆర్టికల్ ఇస్తారో చదవండి. సక్సెస్లో ఖచ్చితంగా వెలుగు, సక్సెస్లో గోండుల గురించి వచ్చింది. ఇది ఖచ్చితంగా మనకు గ్రూప్ 2లో ఫోర్త్ పేపర్లో ఉంటుంది. అదేవిధంగా మనకు ఇది మళ్ళా సెకండ్ పేపర్లో కూడా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ కూడా వచ్చినాయి, year round off, weekly round off చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు కరెంట్ అఫైర్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రానున్న రోజుల్లో ఇంకా బెటర్గా మీకు మీ మ్యాగజైన్స్లో వచ్చినవి కూడా అందించడం జరుగుతుంది. ఇంతవరకు మన ఛానల్.